వెనకాల చూస్తున్నట్టు బావి చాలా పురాతనటి బావి. సో నేను ప్రత్యక్షంగా చూసినప్పటి నుంచి పుష్కలంగా ఈ బావిలో నీళ్లు ఉండేవి. ఈరోజు మొట్టమొదటిసారిగా వచ్చి చూస్తున్నాను, ఈ బావి ఎండిపోయింది. సో ఇక్కడ దగ్గరలోనే రంగనాథ స్వామి దేవాలయం ఉంది. ఆ రంగనాథ స్వామి యొక్క కైంకర్యానికి ఈ బావిలో నుంచి నీళ్లు తెచ్చుకొని వెళ్ళేవారు. సో తిరిగి పూర్వ వైభవం ఈ యొక్క బావికి రావాలని చెప్పేసి రంగనాథ స్వామిని మరియు దేవాలయం శ్రీకృష్ణ భగవాన్ ప్రార్థిస్తూ గంగామాత యొక్క ఆశీస్సులు ఈ యొక్క ప్రాంత ప్రజలకి తిరిగి అందాలని చెప్పేసి కోరుతూ మనం ఒక మూడు సార్లు హరే కృష్ణ మంత్రాన్ని చెప్పుకుంటాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే
హరే హరే. రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
జయ శ్రీకృష్ణ చైతన్య ప్రభు, జయ శ్రీకృష్ణ చైతన్య, ప్రభు నిత్యానంద, శ్రీ అద్వైత గదాధర, శ్రీవాసాది గౌరభక్త వృంద,
జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద, శ్రీ అద్వైత గదాధర, శ్రీవాసాది గౌరవ భక్త వృంద.
రోజు ఒక నూట ఎనిమిది సార్లు మన జపాలు ఉంది కదా, నువ్వు నువ్వు చక్కగా జపం చేస్తా అంటే నీ ప్రార్థనలో కృష్ణుడికి అందుతుంది, ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే. ఇప్పుడు.